శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి శివయ్య అనుగ్రహంతో మీకు మార్చి పదహారవ తేదీన జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. తులారాశి వారి జీవితాన్ని కొన్నేళ్ల వరకు శివయ్య మీ తలరాత ఊహించని విధంగా మార్చబోతున్నాడు. తులారాశి వారు రాసి పెట్టుకోండి, ఇకపై మీ జాతకం పూర్తిగా మారబోతుంది. మరి శివయ్య వల్ల తులారాశి వారి యొక్క తలరాత ఏ విధంగా మారబోతుంది? మార్చి పదహారవ తేదీన శివయ్య అనుగ్రహంతో వీరి లైఫ్లో ఏం జరగబోతుంది? కొన్నేళ్ల వరకు thularasi జాతకంపై శివయ్య యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది? అసలు ఇదంతా ఎలా ఏ విధంగా సాధ్యమవుతుందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే అసలు మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుందండి. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasi కిందకు వస్తారు. ఇకపోతే ప్రతి ఒక్కరిలో మేము ధనవంతులు అవ్వాలి అనే కోరిక చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది కదా. అయితే డబ్బు సంపాదించడం అంత ఈజీ కూడా కాదు. హార్డ్ వర్క్, లక్, తెలివి ఇవన్నీ వాటికి తోడు అవ్వాల్సి ఉంటుంది. ఎంతో అంకిత భావంతో మీరు ఐశ్వర్యవంతంగా ఎదగొచ్చు. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ధనవంతులయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి రాసులలో జరిగే ప్రవర్తన పరివర్తనం వలన మనుషుల జీవితాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. దాని వలన మన దైనందిన జీవితంలో కూడా మార్పులు అనేవి వస్తాయి. ఈ విధంగా thularasi వారు సమీప భవిష్యత్తులో ధనవంతులు కావడానికి శివయ్య మీకు అవకాశాన్ని కల్పించబోతున్నాడు. ఎస్, మీరు వింటుంది నిజమేనండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ వింటుంది జరగబోతుందనండి. ఇప్పటి వరకు కూడా thularasi జాతకులు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన మీరు ప్రతి పనిలోనూ the best ఇవ్వడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే కాబట్టి ఆ యొక్క శివయ్య మీ కష్టాలను చూసి మిమ్మల్ని అదృష్టవంతులను చేయబోతున్నాడు. కొన్నేళ్ల వరకు మీకు ఎలాంటి ఢోకానే లేదని చెప్పుకోవాలి. అదృష్టం ఏ రూపంలో వచ్చినా ఒడిసి పట్టుకోవడానికి రెడీగా ఉండండి. మీ లక్ తిరగబోతుంది thularasi వారు. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది.
శివుడు మీ కష్టాలన్నింటినీ కూడా తొలగించబోతున్నాడు. ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులారాశి వారు రాబో కాలంలో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి తులారాశి వారు. మీలో ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులు మంచి మార్పు వస్తుంది. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో తులారాశి వారికి మార్చి పదహారవ తేదీన బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి తులారాశి వారు. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయంగా చెప్పుకోవాలి. ఇకపోతే ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను మాత్రం పొందుతూనే ఉంటారు తులారాశి వారు. అలాగే ఆ యొక్క శివయ్య అనుగ్రహంతో సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను ఈ యొక్క తులారాశి వారు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయండి. మీరు మీ జీవితంలో హెచ్చు తగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చక్కటి మంచి ఫలితాలను సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం ఇదండి. పిల్లలు చదువుపైన దృష్టిని పెడితే ఖచ్చితంగా మీరు విజయవంతమవుతారు. మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశం ఉందండి తులారాశి వారు. ఇది మీ జాతకాన్ని అనేక రకాలుగా చేంజ్ చేస్తుంది. తులారాశి వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయం. జీవితాన్ని మీరు కోరుకున్నట్లుగా మార్చుకోవడం సాధ్యమవుతుంది. ఇదంతా కూడా మీ చేతుల్లోనే ఉందండి. అలాగే తులారాశి వారికి కెరీర్ పరంగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందామండి. తులారాశి వారికి శివయ్య యొక్క అనుగ్రహం కలగటం వల్ల మంచి కెరీర్ ఉండబోతుంది. రాబోయే రోజుల్లో వీరి లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల వరకు కెరీర్ పురోగతికి మంచి సమయమని సూచిస్తుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది తులారాశి వారు. మీ జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యి తీరుతారు. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దామండి. ఈ యొక్క రాశి వారికి గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, జీవితాన్ని కొన్నేళ్ల వరకు శివయ్య మీ తలరాత ఊహించని విధంగా మార్చబోతున్నాడు. కాబట్టి ఇకపైన మీ జాతకం నెంబర్ వన్గా ఉండబోతుందండి. ఆ శివయ్య అండతో ఆర్థికంగా మీకు అంతా బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైనటువంటి మార్పుల్ని వస్తాయి. మీ ప్రయత్నాలన్నీ గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ వ్యాపారంలో ఊహించని ప్రాఫిట్స్తో పాటుగా పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనం పొందుతారు. తులారాశి వారి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది.
మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు ఇచ్చేటటువంటి ప్రతిదీ కూడా మీరేమిస్తారో, మీరు ఏం చేస్తారో, అంటే మున్ముందు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీరు వారికి ఎటువంటి సహాయం చేస్తారో ఈ విధంగా ఆలోచిస్తారండి. అదేవిధంగా ప్రతి పనిలో కూడా తోడుగా అండగా ఉంటూ మీకు మంచి సపోర్ట్ ఇస్తారు మీ యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు కూడా. ఇక ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏవైనా కమ్యూనికేషన్లో సమస్యలు పెరగటం వల్ల ఏర్పడినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా శివయ్య అనుగ్రహంతో అవన్నీ క్లియర్ అవ్వడం మీరే గమనిస్తారండి. ఇకపోతే మీరు వైవాహిక జీవితం పైన నమ్మకం పొందుతారు. మీలో కొంత బలహీనమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయండి. వైవాహిక జీవితంలో మరింత స్ట్రెస్ అనేది పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే తగ్గిపోతాయి. ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య ఫలితాల పరంగా చూస్తే శివయ్య ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాడు. అస్సలు మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మా ఆరోగ్యం ఏమైపోతుంది, మేమేమైపోతాం, మాకేమైపోతుందో, మా ఆరోగ్యం క్షీణిస్తుందేమో, అలా ఈ విధంగా అస్సలు మీరు భయపడి బెంగ పెట్టుకోవద్దు తులారాశివారు. శివయ్య మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు, మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేస్తాడు. కాబట్టి తులారాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడూ కూడా ఆత్మ సంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది. ఆరోగ్యం పైన ఎక్కువగా శ్రద్ధ తీసుకోండి. తులారాశి వారి ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి జ్యోతిష పరిహారాలు ఏమున్నాయో చూద్దాం. ఈ రాశి వారు ఆదివారం ఉపవాసం ఉండాలి. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవటం వల్ల మీ జీవితంలో చక్కటి మంచి ప్రయోజనాలు ఏర్పడతాయండి. అదేవిధంగా తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీకు శని కీ రోల్ ప్లే చేస్తుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులు దానం చేయడం చాలా మంచిదండి. ఈ విధంగా చేస్తే గనక మీకు అన్నీ కూడా మంచి రోజులని చెప్పాలి. శని మిమ్మల్ని చల్లగా చూస్తాడు. శని యొక్క ఎఫెక్ట్ అనేది మీ పైన ఉండదండి. శని మిమ్మల్ని కాపాడతాడనమాట. ఇకపోతే ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే గనక మీరేం చేస్తారంటే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా కూడా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారండి. అదేవిధంగా తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీకు ఎటువంటి కష్టాలు వచ్చినా, సమస్యలున్నా, బాధలున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే మీ యొక్క ఇష్టదైవం ఉంటారో ఆ యొక్క ఇష్టదైవానికి ప్రార్థన చేసి మీరు గనక చక్కగా మీకున్న కోరికలు, మీకున్న సమస్యలు చెప్పుకున్నారనుకోండి, కొద్ది రోజుల్లోనే ఆ సమస్యల నుంచి గట్టెక్కుతారండి. మీకు ఎటువంటి సమస్యలను కూడా మీకు ఉన్నటువంటి ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీకు అంది వస్తుందండి. అదేవిధంగా లక్ష్మీదేవిని మీరు పూజించారనుకోండి, మీకున్న సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదా తులారాశి వారు, శివయ్య వల్ల తులారాశి వారి తలరాత ఏ విధంగా మారబోతుంది. అదేవిధంగా మీకు శివయ్య అనుగ్రహంతో మార్చి పదహారవ తేదీన గుర్తుపెట్టుకునే తులారాశి వారు మార్చి పదహారున జరగబోయేది ఏంటి, thularasi జాతకం పైన శివయ్య యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అసలు ఇదంతా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుందో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా తులారాశి వారు. మరి ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కని టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.